హాయ్ అండి, svs collection మీ భాను మాట్లాడుతుంది. ఆల్రెడీ మీకు బ్లౌజ్ కటింగ్ చూపించాను కదండి మీకు. ఆ రోజు మీకు బ్యాక్ పార్ట్ ఒకటే చూపించాను నేను. ఈరోజు ఫ్రంట్ పార్ట్ ఎలా తీయాలో చూపిస్తున్నాను. మీకు చూస్తే మీకు కొంచెం ఈజీగా అర్థమవుతుంది. మనం బ్లౌజ్ మెజర్మెంట్ పెట్టి తీసుకుని వీడియో చూపిస్తున్నాను నేను. చాలా సింపుల్గా, కొలతలు కూడా అని కాదు పూర్తిగాని. ఇది బ్యాక్ పార్ట్ అండి. ఆల్రెడీ మీరు చూసారు కదా, నేను బ్యాక్ పార్ట్ ఆల్రెడీ కటింగ్ చేశాను నేను ఈ ప్లేస్లో. చూడండి, మీకు ఐడియా వస్తుంది. మన బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఓపెన్ సైడ్ మనం అటు సైడ్ చూపించాలి. మనం ఎప్పుడు కూడానే మన క్లోజ్ ఉన్న సైడ్ ఇటువైపు ఉండాలి ఎప్పుడు కూడా. 1 మీటర్ క్లాత్ లైనింగ్లో ఇప్పుడు చూసారు కదా, బ్యాక్ పార్ట్ అండి. ఇది బ్యాక్ పార్ట్ మనం కట్ చేసాం ఆల్రెడీ. ఇది ఆల్రెడీ మనం నెక్కి గట్రా నేను డాట్ పెట్టుకున్న మార్కింగ్. ఇది బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ తీసుకొచ్చి ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎలాగా అంటే ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ ఇలా వేసుకోవాలండి మనం. ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పటికి క్రాస్ కటింగ్ చూపిస్తున్నప్పుడు నేను చూపించేది ఈ పార్ట్ ఎలా ఉంటుంది. మనం ఇది అడ్జస్టబుల్ ఇది చూసుకోవాలి. మనం మెయిన్ అడ్జస్ట్ ఇలా క్రాస్, ఓకేనా. ఫ్రంట్ ఎప్పుడు ఈ ఫ్రంట్ ఇందులో రావాలి. ఈ ఎడ్జ్ ఉన్న ఎప్కి ఫ్రంట్ పార్ట్ వచ్చి ఇలా పెట్టుకోవాలి. క్రాస్ చంక భాగం వచ్చినప్పటికి ఈ విధంగా పెట్టాలి. ఇలా చూసుకోండి. ఫస్ట్ మనం దీన్ని అడ్జస్ట్ చేసుకున్నప్పుడు ఈ పార్ట్ మనకి మెయిన్ ఏంటంటే ఈ వేస్ట్ కూడా ఇక్కడే షేప్ బెల్ట్ అన్నది వస్తుంది మనకి. మెయిన్ షేప్ బెల్ట్ అన్నది ఇలా వర్జాంపుగా మనం చూసుకునేటప్పుడు ఇంత పార్ట్ వరకు మనకు వస్తుంది కాబట్టి దీన్ని ఇక్కడ ఇలా వదిలేసుకోవచ్చు. మనం తర్వాత కటింగ్ చేసుకోవచ్చు, దీని ప్రాబ్లం లేదు. అంటే మనం ఏమన్నా అడ్జస్ట్ చేసుకుంటే ఇలాగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి అడ్జస్ట్ చేసుకునేటప్పుడు ఇక్కడ ఎడ్జ్ కుదరట్లేదు కదా, మనకి ఆల్రెడీ 1 మీటర్ క్లాత్ కాబట్టి ఇంకా ఉంది కాబట్టి ప్రాబ్లం లేదు కాబట్టి మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇది ఇక్కడ వరకు అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది కాబట్టి క్రాస్ కటింగ్లో. ఓకే, ఈ క్రాస్ కటింగ్కి మనం వచ్చినప్పుడు బ్యాక్ పార్ట్ ఉన్నది వర్జాయింపు మన మార్కింగ్ మనం సేమ్ మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ బ్యాక్ పార్ట్ అంతా పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ సేమ్ మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ సేమ్ టు సేమ్ అలా మార్కింగ్ చేసాక ఇప్పుడు వచ్చేటప్పటికి మనం back part, okay, back part marking అంతా చేస్తాను కదా, చూసారు కదా. దీన్ని బట్టి మనం ఫ్రంట్ పార్ట్ మనం మార్కింగ్ చేసుకోవచ్చు. ఎలాగన్నది చూడండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి మనకి ఫ్రంట్ పార్ట్ ఉంది కదా మెజర్మెంట్ బ్లౌజ్కి. ఈ మెజర్మెంట్ బ్లౌజ్కి మనం ఏంటంటే ఆల్రెడీ బ్యాక్ పార్ట్ మీరు ఆల్రెడీ వీడియో చెక్ చేసుకోండి, వీడియో ఉంటుంది కన్ఫర్మ్గా. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా చేసుకోండి యూట్యూబ్ ఛానల్లో svs collections అండి, మన ఇన్స్టా పేజ్ కూడానే. మనం చూసారా ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా క్రాస్ కటింగ్. ఇది క్రాస్ కటింగ్ అని మనకి ఈజీగా తెలిసిపోతుంది. లైన్స్ క్రాస్ వచ్చింది, లైను క్రాస్గా ఉంది, లైనింగ్ కూడా మనకి వచ్చేది క్రాస్ కటింగ్ అనేటప్పటికి ఇలా వస్తుంది షేప్ తెలిసిపోతుంది మనకి. క్రాస్ అనేటప్పటికి ఇలా సాగుతుంది ఎంతసేపు, అదే స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా సాగదు ఇలాగా. ఇది క్రాస్ కటింగ్. ఈ క్రాస్ కటింగ్లో మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకునేటప్పుడు ఈ చంక భాగం దగ్గర చేస్తున్నాను నేను ఫస్ట్. వేస్ట్ కాకుండా రెడీగా ఉన్నది ఎంత ఉందో అంటే ఆ రెడీ మనం ఆల్రెడీ చంకది బ్యాక్ పార్ట్లో చూసారా మార్కింగ్ పెట్టాము ఇక్కడ మనం.
ఖర్చు కాకుండానే ఆ వేస్ట్ అయితే ఇందులో ఉంది. ఆ వేస్ట్ కాడ నుంచి మనం కొలుద్దాం. ఈ వేస్ట్ కాడ మనం చిన్న మార్కింగ్ వదిలేసుకుని ఖర్చుకి పావించి జస్ట్ ఆ పావించి నుంచి ఈ ఇక్కడ వరకు ఆల్రెడీ దీనికి ఇక్కడ మీకు వీల్ మార్కర్ కనబడుతుంది. మీకు దీనికి బ్యాక్ పార్ట్లో మనం ఇది వేస్ట్ అండ్ ఖర్చు, ఇది రెడీ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్లో మనం సేమ్ ఇలాగా పావించి డాట్కి పెట్టి ఇది ఇక్కడ పావించి డాట్ అంటే ఇలా వస్తుంది అనమాట. అంటే దీన్ని స్ట్రైట్గా తీసుకుంటే ఇది ఓకేనా, దీన్ని స్ట్రైట్గా తీసుకుంటే ఇది ఈ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్కి వచ్చేటప్పటికి మన ఫ్రంట్ ఎలా తిప్పాలి కాబట్టి ఫ్రంట్ తెలియదు కదా మనకి అది ఎలా ఉందో. ఇది కూడా మన మెజర్మెంట్, నేను ఏంటంటే బ్లౌజ్ని పెట్టి మార్కింగ్ చెప్తున్నానండి. మీకు ఫస్ట్ మెజర్మెంట్ అది చెక్ చేయండి ఫస్ట్. ఇది కూడా అంతే అండి, మన పావించి ఖర్చు ఏదైనా కూడా రెడీలో మనకి ఇటు పావించి ఖర్చు, ఇటు పావించి ఖర్చు, ఇటు పావించి ఖర్చు చూసారు కదా. ఇది షోల్డర్ భాగంలో ఖర్చు, ఇది నెక్ భాగంలో ఖర్చు, ఇది షోల్డర్ జాయింట్లో ఖర్చు, మనకి షోల్డర్ జాయింట్ ఖర్చు. అలా పావించి పాటు ఇలాగ మనం టైట్గా పట్టుకోవాలండి. మనం నచ్చినట్టు ఇలాగ ఇలాగ పట్టుకోకూడదు. మనం రౌండ్ షేప్ కనుక మనం రౌండ్గా దీన్ని పట్టుకోవాలి. ఈ రౌండ్గా ఉన్న పెట్టుకున్న భాగానికి మనం డైరెక్ట్గా కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ పెట్టాం మనం, మనకు ఖర్చు కాకుండా మనం ఖర్చు పెట్టుకోవాలి కాబట్టి ఆ ఖర్చు ఎక్కడికి రావాలి అంటే ఇది మార్కింగ్ అంటే పావించి ఖర్చు. ఇది రెడీ చూపిస్తుంది మనకి. ఈ రెడీలో ఉన్న మార్కింగ్కి ఇది పావించి మనం పైకి పెట్టుకోవాలి. ఇది రెడీ, ఇది ఖర్చు, ఇది రెడీ, ఇది రెడీ, ఇది ఖర్చు. ఇది అప్పుడు ఈ పార్ట్ వచ్చేటప్పటికి మనకి డైరెక్ట్గా తెలియనప్పుడు మనకి ఎలాగంటే ఇది ఎంత ఉందో సేమ్ అలాగే మనం చూసుకోవచ్చు. దగ్గర మనం కరెక్ట్గా పాయింట్ దగ్గర పెట్టి ఈ భాగం 3.5కి కొంచెం తక్కువ ఉందంటే 4 ఇంచెస్ చూసుకోండి. 4 ఇంచెస్ రెడీ అంటే ఈ పావు ఇంచు ఖర్చు వదిలేసి చేసాము సేమ్ 4 ఇంచెస్కి. అప్పుడు ఇటు కూడా దీనికి పావు ఇంచి కావాలి మనకి, ఇటు పావు ఇంచి, ఇటు పావు ఇంచి. కాకపోతే మనకి షేప్ బెల్ట్లో చూసారుగా మధ్యలో ఒక డాట్ ఉంటుంది. ఈ డాట్ వచ్చేటప్పటికి ఇటు పావు ఇంచి, ఇటు పావు ఇంచి, ఇది కూడా ఆ పావు ఇంచి పావు ఇంచి అన్నది కూడా ఎప్పుడు హాఫ్ ఇంచి లెక్క. అంటే 1లో హాఫ్ అంటే 1.5, ఇక్కడ హాఫ్ ఇంచి, 1లో 1 ఇంచిలో ఒక హాఫ్ కదా, హాఫ్ కదా, హాఫ్ ఇంచ్. ఇది రెడీ. ఇక్కడ హాఫ్ ఇంచి, ఇటు ఇటు హాఫ్ ఇంచ్ మార్కింగ్. మరి ఈ మార్కింగ్ లోపల షేప్ బెల్ట్ వచ్చేటప్పటికి చూసారా మనకి ఇది ఎలా తెలియాలంటే షేప్ బెల్ట్ కింద ఉన్న మనకి డాట్ ఉంది, సెంటర్ డాట్.
మిడిల్లో చూసారు కదా, ఇది సెంటర్ డాట్ తీసుకున్నాం కదా. ఈ సెంటర్ డాట్ వచ్చేటప్పటికి మనకి 13.25, జస్ట్ పావు ఉన్నదా లేదా అలా 13.25. ఇక్కడ వేస్ట్ వదిలేసి మనం ఆ 13.25కి టేప్ పెడితే ఇక్కడికి వస్తుంది సెంటర్. ఇది సెంటర్ పార్ట్. ఈ సెంటర్ పార్ట్ మార్కింగ్ చేసుకుని మనం సైడ్ ఖర్చుకి దీనికి పెట్టాం కదా, ఈ ఖర్చు నుంచి దీనికి మార్కింగు, ఈ వేస్ట్ మార్కింగ్ పెట్టాం కదా, ఈ వేస్ట్ నుంచి ఈ వేస్ట్కి మార్కింగ్. ఓకేనా? ఇక్కడ మన ఖర్చుకి రెండు పెట్టాం చూసారా, అంటే రైట్ పైది పెట్టుకోవాలి మన మార్కింగ్ ఎప్పుడు కూడా. మన కుదిరితే ఈ రెండు పెట్టి చూపించవచ్చు రెడీకి దీనికి కూడా. ఇది కూడా చూడండి, పావు ఇది పావు ఇది, అంటే మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి రౌండ్ ఇలా ఈ షేప్ వస్తుంది రెడీ. అది రెడీ అంటే సెకండ్కి అయితే రెడీ. ఇది ఖర్చు పైన ఉన్నదంతా ఎప్పుడు కూడా మన ఖర్చు భాగం. ఓకేనా? దీంట్లో మనకి ఇక్కడ చేయవలసింది ఏంటంటే ఇక్కడ 1 1.25, 1.25, ఇక్కడ 1.25నండి. ఈ 1.25 1.25తో ఇలా కొలత ఎలా వస్తుంది చూడండి. ఎప్పుడు కూడా షేప్ బెల్ట్ అన్నదే మధ్యలో దీనికి మనకి కరెక్ట్గా మిడిల్లో ఒక డాట్ వస్తుంది, మిడిల్ డాట్. ఇది ఇదే పార్ట్ నుంచి త్రిభుజాకారంలో వస్తుందండి ఎప్పుడు కూడా షేపు సెంటర్ పార్ట్. చంక దగ్గరకు ఒక పార్ట్ వస్తుంది ఇలా డాట్. ఈ చంక వచ్చేటప్పటికి ఈ పార్ట్ మన చంక పార్ట్ వచ్చేటప్పటికి పావు ఇంచి లోతు తీయాలండి ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా, ఎందుకంటే డాట్ పట్టినప్పుడు మళ్ళీ పైకి వెళ్తుంది. పావు ఇంచి డీప్ అండి మళ్ళీ చంక భాగంలో వచ్చేటప్పటికి చూసారు కదా. మనం ఇది ఏమైనా చెక్ చేసుకోవాలంటే ఈ డాట్ కానించి ఇక్కడికి ఇది చెక్ చేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోయింది చూసారు కదా. ఇదే డాట్ కానించి ఈ వేస్ట్ కూడా రెడీ వేస్ట్తో సహా సరిపోయింది మనకి. అంతేకాదు ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా పట్టుకుని ఈ డాట్ దగ్గర నుంచి మనకి రెడీ వేస్ట్ అన్నీ సరిపోతుందా లేదా మొత్తం సరిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేస్తాను. కటింగ్ దీన్ని మనం ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూసారు కదా, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా చూపించాను. నెక్స్ట్ థర్డ్ పార్ట్లో వచ్చేటప్పటికి మీకు shape belt and hands cutting కూడా చూపిస్తానండి. మీరు వాచ్ చేస్తూ ఉంటేనే మీకు ఈ వీడియోలు తెలుస్తూ ఉంటే మీకు బ్లౌజ్ ఓ ఇంత సింపులా అని. నేను నెక్కలు కట్ చేయలేదు, ఇది నెక్క కట్ చేయలేదు చూడండి. ప్రస్తుతానికి ఇది కంప్యూటర్ బ్లౌజ్ అండి. కంప్యూటర్ బ్లౌజ్కి వచ్చేటప్పుడు మనం ఓన్లీ మార్కింగ్ కోసమే చేసాం ఇదంతా. దీనికి వచ్చేటప్పుడు మనం డాట్స్ పెట్టుకోవాలి ప్రతిదీ కూడానే.